మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డిబోయిన ప్రసన్న కుమార్ మాదిగ మరియు పల్నాడు జిల్లా కో కన్వీనర్ గుండాల నగేష్ మాదిగ ఆధ్వర్యంలో ఈ రోజు వినుకొండ నియోజకవర్గం శావల్యాపురం మండలంలో సమావేశం ఏర్పాటు చేయడంతో పాటు వినుకొండ నియోజకవర్గం నూతన అధ్యక్షునిగా కాల్పూరి యేసురత్నం మాదిగను మరియు వినుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జిగా పచ్చిగొల్ల సుధాకర్ మాదిగను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ గుండాల ఆనంద్ మాదిగ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండో తేదీన హైదరాబాద్ రవీంద్ర భారతిలో వర్గీకరణ చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతా సభ జరగనున్నదని తెలిపారు.
ఇలాంటి యువకులను తయారు చేసి కృష్ణమాదిగని నాయకుడిగా తయారు చేసినటువంటి వ్యక్తి బ్రహ్మయ్య మాదిగ. ఇది స్పష్టంగా గుర్తుపెట్టుకోండి. అర్థమవుతుందా మీకు? మీకు విషయం తెలియాలి. తదుపరి మళ్ళీ కృష్ణమాదిగ ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమ ప్రస్థానంలో మనం అనేకమైన హక్కులు సాధించాం. అది కూడా కొంచెం తెలుసుకోవాలి. ఫండమెంటల్ అని చెప్పాడు మన సిద్ధాంతం. రాజీవ్ ఆరోగ్యశ్రీ కోసం పోరాటం చేశాం, గుండె జబ్బుల పిల్లల కోసం సాధించాం. ఎవరు వికలాంగుల పెన్షన్ కోసం పోరాటం చేశాం, సాధించాం. తర్వాత ఏబిసిడి వర్గీకరణ. ఏబిసిడి వర్గీకరణ అంటే మనకున్నటువంటి పదిహేను శాతం రమేష్ అన్న రమేష్ అన్న
రమేష్.
అంటే క్లుప్తంగా, ఎందుకంటే భవిష్యత్తు తరానికి జాతికి సేవ చేయాల్సినటువంటి నాయకులు మీరు. అందుకని స్పష్టంగా మీకు మా పని అయిపోయింది. మేము ముప్పై ఆరు సంవత్సరాలు ఉద్యమం చేశాం. మాకు నాకు నా వయసు యాభై ఆరు సంవత్సరాలు, షుగరు బీపీలు ఉన్నాయి. ఇంకా మేము ఉద్యమం చేయలేము. అర్థమవుతుందా? మేమంతా అదే, కాకపోతే నాకంటే కొద్దిగా చిన్నవాళ్ళు వీళ్ళంతా. కాబట్టి భవిష్యత్తు తరం ఉద్యమాల ద్వారా మనం, అందుకని మన నాయకుడైనటువంటి మన జాతి పిత అయినటువంటి బాబు జగ్జీవన్ రామ్ కూడా ఆ రోజున భారత రాజకీయాల నుండి అనేకమైనటువంటి హక్కులు సాధించాడు. అది ఎవరికి తెలియదు. అర్థమవుతుందా? ఆయన కూడా ఒకటే మాట అన్నాడు, హక్కుల కోసం భిక్షం ఎత్తొద్దు, పోరాడి సాధించుకోమని. ఏ సమస్యనైనా మనం ఉద్యమం ద్వారా సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజకీయ పార్టీలను పక్కన పెట్టండి. కేవలం అవి మనం ఓటేయించుకొని మన వాళ్ళ వాళ్ళ ప్రలాభ వాళ్ళ స్వలాభం కోసం మాత్రమే పార్టీలు పనిచేస్తాయి, కానీ మన అభివృద్ధి కోసం చేయవు. కాబట్టి మనం ఏం చేయాలి? మన హక్కుల కోసం మనం పోరాటం చేసి, అన్న చెప్పాడు, విలేజ్లో ఏదైనా సమస్యలు ఉంటాయి, లేదు చాలా సమస్యలు వస్తాయి. ఒకప్పుడు మీరు చిన్నతనంలో మీకు తెలియదు, మీ ఊర్లో లేస్తే మన వాళ్ళకు గొడవలే, పొద్దుగూలు పోలీస్ స్టేషన్లో ఉండేవాళ్ళు, నేను తెలిసే ఉంటుంది. మనోళ్ళు మనోళ్ళు కొట్టుకుంటారు, పార్టీ వాళ్ళు తగాదాలు పెట్టేవాళ్ళు. టీడీపీ.